Welcome to Jai Harsha Local. ఈరోజు మనం చూస్తున్న బాటిల్స్ తేనె బాటిల్, నేచురల్ ప్యూర్ హనీ. ప్రకృతిలో సేకరించిన తేనెటీగలు తీసుకొచ్చి పిప్పొడి, మకరందం, ఎంతో మధురమైన తేనెని ప్రకృతిలో సేకరించి ఈ బాక్సుల్లో నింపుతాయి. నేచురల్గా మేము సేకరిస్తాం ఆ తేనెని. ఢిల్లీ నుంచి గల్లీ దాకా డోర్ డెలివరీ సదుపాయం కూడా ఉంది. స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. కేజీ నుంచి 10 కేజీల వరకు డోర్ డెలివరీ చేయగలను. అంతకన్నా ఇంకా ఎక్కువైనా చేస్తాం. హోల్సేల్ కూడా అవకాశం ఉంది. Thank you for watching. Shares, like.